భంబం బోలే శంఖం మోగిలే ఈ పాట వింటే మన మెగాస్టార్ అద్భుతమైన డాన్స్ గుర్తుకొస్తుంది కదా. అసలే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అందరూ తెగ హ్యాపీ. ఒకవైపు Manashankara Varaprasad cinema super duper hit, next Charan ఉపాసనకి కవలలు పుట్టారు. ఇలా అన్ని మంచి జరుగుతున్నాయి. సో ఈ టైంలో చరణ్ పెద్ది ఇంకా చిరు విశ్వంబర సినిమాలు రిలీజ్ సమ్మర్లో అవుతున్నాయని తెలిసి ఇంకా ఆనందపడుతున్నారు అభిమానులు. అయితే పెద్ది సినిమాకు సంబంధించి అప్డేట్స్ రెగ్యులర్ గా వస్తున్నాయి. కానీ విశ్వంబర రిలీజ్ ఎప్పుడు అని ఎదురు చూస్తున్నాం. కానీ ఈ సినిమా మామూలు సినిమా కాదని, ఒక రేంజ్ లో ఉండబోతుందని, అది కూడా చిరుని ఒక సూపర్ హీరో రేంజ్ లో చూపిస్తారని అంటున్నారు. సో సినిమాకి అనుకున్న అవుట్పుట్ వచ్చే వరకు వర్క్స్ చేస్తామని నిర్మాతలు చెబుతున్నారు. తొందరగా రిలీజ్ చేసి ఫ్లాప్ చేసే కన్నా మంచి అవుట్పుట్ కోసం ఎన్ని రోజులైనా టైం తీసుకుంటామంటున్నారు. మనకి ఇదే కావాలి కదా, సినిమా హిట్ అవ్వాలి, మెగాస్టార్ స్క్రీన్ పై దున్నేయాలి. అయితే విశ్వంబర సినిమాలో ఒక కొత్త టెక్నాలజీ కూడా ఉపయోగిస్తారట. అదేంటంటే, ఇప్పటి స్టార్ హీరోల సినిమాలో టైటిల్ కార్డ్ అనేది కేవలం పేరు డిస్ప్లే చేసే ప్లేస్ మాత్రమే కాకుండా అభిమానులకు ఒక ప్రత్యేక అనుభూతిని ఇచ్చే కీలక ఎలిమెంట్ గా మారిపోయింది. ఒకప్పుడు Megastar Chiranjeevi, super star Rajinikanth వంటి అగ్రతారల సినిమాల్లో మాత్రమే టైటిల్ కార్డ్ వేయించే సమయంలో భారీ హంగామా కనిపించేది. కానీ కాలం మారడంతో ఇప్పుడు దాదాపు ప్రతి స్టార్ హీరో సినిమా ప్రారంభంలోనే ప్రత్యేకమైన title design, animation, background music తో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా హీరో కెరియర్లో నిలిచిపోయిన కల్ట్ పాత్రల ప్రతిరూపాలను యానిమేషన్ రూపంలో చూపిస్తూ రూపొందించే టైటిల్ కార్డ్స్ కొత్త ట్రెండ్గా మారాయి. ఈ ధోరణి తమిళ స్టార్ విజయ్ నటించిన లియో సినిమా తర్వాత మరింత వేగంగా వ్యాప్తి చెందింది. ఆ చిత్రంలో విజయ్కు రూపొందించిన స్టైలిష్ టైటిల్ కార్డ్ అభిమానులను మాత్రమే కాకుండా సాధారణ ప్రేక్షకులను కూడా విపరీతంగా ఆకట్టుకుంది. దాంతో పలువురు దర్శకులు, నిర్మాతలు అదే శైలిని అనుసరిస్తూ తమ హీరోలకు ప్రత్యేక యానిమేటెడ్ టైటిల్ కార్డ్స్ రూపొందించడం ప్రారంభించారు. తెలుగులో కూడా చాలా స్టార్ సినిమాలు ఈ ట్రెండ్ను ఫాలో అయ్యాయి.
In the streets of fire, where shadows play.
అయితే చిన్న హీరోల సినిమాలు కూడా ఇదే విధానాన్ని అనుసరించడంతో టైటిల్ కార్డ్స్ కు ఉన్న ప్రత్యేకత కొంత తగ్గిపోయిందనే అభిప్రాయం వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రం విశ్వంబర మాత్రం పూర్తిగా భిన్నంగా ఉండబోతుందని దర్శకుడు వశిష్ఠ వెల్లడించాడు. సాధారణంగా కనిపించే యానిమేటెడ్ టైటిల్ కార్డ్ ఫార్మాట్ ను అనుసరించకుండా సినిమా కథ భావానికి అనుగుణంగా ప్రత్యేకంగా ఎనిమిది రకాల మెగాస్టార్ టైటిల్ డిజైన్లు సిద్ధం చేసినట్లు ఆయన చెప్పాడు. ప్రతి టైటిల్ కార్డ్ విశ్వంబర కాన్సెప్ట్ ను ప్రతిబింబించేలా ఆలోచించి రూపొందించబడిందని, ప్రేక్షకులకు కొత్త అనుభూతి కలిగించడమే లక్ష్యమని వివరించాడు.
మొదట ఈ చిత్రం గత ఏడాది సంక్రాంతి సందర్భంగా విడుదల కావాల్సి ఉండగా భారీ స్థాయి విజువల్ ఎఫెక్ట్స్ పనుల్లో మార్పులు, ఇంప్రూవ్మెంట్స్ కారణంగా విడుదల ఆలస్యమైంది. ప్రస్తుతం జూలై పదిన కొత్త రిలీజ్ తేదీగా పరిశీలిస్తున్నట్లు సమాచారం. త్వరలో అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. యువి క్రియేషన్ సంస్థ దాదాపు రెండు వందల యాభై కోట్ల భారీ వ్యయంతో నిర్మిస్తున్న ఈ చిత్రం సాంకేతికంగా ఇంకా విజువల్ గా కొత్త ప్రమాణాలు నెలకొల్పే అవకాశం ఉందని సినీ వర్గాలు భావిస్తున్నాయి.